నీ రీప్లేస్మెంట్ సర్జరీ అంటే సర్జికల్ ఫిట్నెస్ చాలా ఇంపార్టెంట్ కదండి, ఒక మేజర్ సర్జరీ కాబట్టి. ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు చేయగలుగుతున్నారు? చిన్న వయసు వాళ్ళైతే కొంతవరకు పోస్ట్ పోన్ చేయడం, పెద్ద వయసు అయితే అసలు వద్దనడం, ఇలాంటివి జరుగుతుంటాయి.
తప్పకుండా జరుగుతాయి. ఆ, అవసరమైన వాళ్ళకి రైట్ టైంలో చేయడం అనేది మేము చేసే పని. చాలామందికి ఎర్లీ ఏజ్లో పెయిన్స్ వస్తాయి. వాటికి వాటికి సో మెనీ మెథడ్స్ ఉన్నాయి, ఆఫ్లోడింగ్ బ్రేసెస్ ఉన్నాయి. అవన్నీ అయిన తర్వాత కూడా కాలేదు అంటేనే సర్జరీ అని చెప్తుంటాము. When patient become slow and you know dependent on others to daily ritual చేసుకోలేకపోతున్నాడు అన్నప్పుడు, చేసుకోపోలేకపోతున్నారు అన్న లేడీస్ కూడా అట్లా ఉన్నప్పుడు that's a right time to do surgery. వాళ్ళ డిమాండ్స్ ఎక్కువ ఉంటాయి, but when you do a proper balancing and all that stuff with a precision based surgery, results are going to be long term, మంచిగా ఉంటాయి. అయితే ఏజ్ వచ్చినప్పుడు చూస్తానంటే మేము ఎర్లీగా ఎర్లియస్ట్ చేసింది ఫార్టీ ఎయిట్ ఇయర్స్ వాళ్ళకి కూడా చేసాము. అంతకంటే తక్కువ వాళ్ళకి we try to do you know బోన్స్ని angle మార్చడము, surgeries, peri articular surgeries ఉంటాయి కొన్ని, అవి చేసినాము. వాళ్ళు కూడా బాగానే ఉన్నారు. నీ రీప్లేస్మెంట్ సర్జరీతో ఆలోచన వైపు చూస్తేనంటే తొంభై రెండు తొంభై మూడు ఏళ్ళ వాళ్ళకి కూడా చేసాము. Post bypass bypass surgeries అయి ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ అయిన వాళ్ళకి కూడా ఆ, రెండు నీ రీప్లేస్మెంట్స్ కూడా చేసినాం.
Okay,
చాలా మందికి స్టడీస్ ఏం చెప్తారంటే సెవెంటీ ఇయర్స్ అబౌవ్ చేయొద్దని చెప్తారు. But since we're in a best of the best hospitals, I don't say I'm not boosting it, but నేను దాని మీద నేను అపోలో హాస్పిటల్ ఎన్కేస్కి రావట్లేదు, but Apollo Hospital care is different. It's like you know whatever it there is a team work.
okay,
Anaesthetist day and night పనిచేస్తారు. They take care of the patient. పేషెంట్కి నొప్పే రాని రాకుండా ఉన్నప్పుడు సర్జరీ స్ట్రెస్ పేషెంట్ మీద లేకుంటే ఏజ్ అయితే ఏజ్ ఏది ఎంత ఏజ్ ఉన్నా ఏమి difference కాదు.
doesn't matter, correct.
The way we take care depend, we tailor. మనం పేషెంట్ సరిపడట్టు పోస్ట్ ఆప్ అనస్థీసియా కానీ పెయిన్ మెడికేషన్ కానీ సరిపడినట్లు పేషెంట్ను బట్టి మనం ఇస్తుంటే they'll do well.
అంటే నైంటీ ఇయర్స్.